అదే అంటున్నారు కదా, మేము గెలిచేసినాం, మెజారిటీ కోసం ప్రచారం చేసుకుంటున్నామని కాంగ్రెస్ మంత్రులు కూడా మాట్లాడుతున్నారు.
మంత్రులు ఆడ కాంగ్రెస్ మంత్రులలో చూస్తున్నాం కదా, కొండ సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క వంద కోట్ల కమిషన్లు, వాళ్ళ లొల్లులు బిల్లు రాష్ట్ర ప్రజలంతా చూస్తారు.
ఆ!
వాళ్ళు దేనికోసం చేస్తారో చూస్తారు రాష్ట్ర ప్రజలు.
హ్మ్.
వాళ్ళు ఎట్లయినా గవర్నమెంట్ రాదని తెలిసిపోయింది, ఇక ఎట్లా దోచుకోవాలని చూస్తారు తప్ప మంత్రులు చెప్పేటి అన్నీ అక్కడ ఆడ కూర్చుండి చెప్తారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ జనాల వచ్చి చెప్తే తెలుస్తుంది, జనాలల్లో ఎట్లా ఉన్నది అనేది వస్తే చెప్తే తెలుస్తుంది.
హ్మ్. మళ్ళీ గవర్నమెంట్ రాదంటున్నారు మీరు, కానీ పదిహేను సంవత్సరాలు పది సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిగా ఉంటాను రేవంత్ రెడ్డి అంటున్నారు.
ఆయన ముఖ్యమంత్రులు ఉంటాడని వాళ్ళ వాళ్ళ మినిస్టర్లే చెప్పలేకపోతారు ఎప్పటిదాకా ఉంటాడు అని. ఇంకా పదిహేను ఏళ్ళు ఆయన ఆడ వాళ్ళ మినిస్టర్లే వాళ్ళది ఎట్లుంటుంది కాంగ్రెస్ పార్టీది, ఓడు ముఖ్యమంత్రి అవుతాడో ఢిల్లీకి పోయి వచ్చేదాకా వీళ్ళకే పత్తం ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
నేను ముఖ్యమంత్రి అని ఈయన చెప్పుకుంటే నడుస్తుంది వాళ్ళ దాంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ముఖ్యమంత్రి కాదు, ఒక ఎమ్మెల్యేకు ఒక బీఫామ్ ఇవ్వాలన్నా ఢిల్లీకి పోయి రావాల్సిందే.
హ్మ్. హ్మ్.
ఇప్పటికే అరవై యాభై ఐదు యాభై ఆరు ట్రిప్పులు కొట్టిండు ఢిల్లీ హైదరాబాద్ వాళ్ళ గంతే తప్ప ఆయన ఏదో ఆయన అదృష్టం బాగుండి అయిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళా కేసీఆర్ గారి నాయకత్వంలో కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలలో వాళ్ళ గుండెల్లో నిలిచిపోయినాయి. మళ్ళీ కంపల్సరీ కేసీఆర్ గవర్నమెంట్ కోసమే ప్రజలందరూ ఎదురు చూస్తారు.